ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మనము ఎన్నో కోరికలు, ప్రశ్నలు ఎన్నో మనం బాబావారి నుంచి అడుగుతూ ఉంటాం కదా. మన కోరికలు కానీ, కష్టాలు కానీ, బాధలు అన్నీ తీరిపోవాలని చెప్పని అవి మనము బాబావారిని ఈ తప్పే చేస్తున్నాం. బాబావారిని కోరకూడదు, అడగాలి. అడిగితే మనకి ఆయనే ఇస్తారనమాట. కోరడం అంటే మనమే నిర్ణయం, అంటే మన యొక్క మనకి కావాల్సినది మనమే అడిగినట్టు అయిపోతుంది. అదే అడిగితే దానికి తగ్గది బాబావారే మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారనమాట. ఉదాహరణకి ఇప్పుడు మనము హాస్పిటల్కి వెళ్తాము, అనారోగ్యం వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాము? డాక్టర్ గారు నాకు ఇలాంటి ప్రాబ్లం వచ్చిందండి, నాకు చాలా ఇబ్బంది పడుతున్నాను, బాధపడుతున్నాను, తట్టుకోలేకపోతున్నాను, మంచి మందు ఇవ్వండి అని చెప్తాము. అంతవరకు ఓకే. అలాగే బాబావారి దగ్గరికి వెళ్ళి కూడా, బాబా నాకు ఇలా ఇంట్లో కష్టం ఉంది, ఇలా ఉంది, ఆరోగ్య సమస్య ఇలా ఉంది, లేదంటే ఆర్థిక సమస్య ఇలా ఉంది నాయన, తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, నువ్వే దారి చూపించు అని చెప్పని అడగాలి. అంతేగాని నాకు ఇంత అప్పు ఉంది, తీసివేసేయి, తీర్చేసేయి, పూడ్చేసేయి, మా పిల్లడికి ఉద్యోగం వచ్చేయాలి, పెళ్ళి అయిపోవాలి అని చెప్పి మనమే చెప్పకూడదు. ఉదాహరణకి ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా అడగాలో చెప్పాం కదా, అలా అడిగితే ఆయన ఏదో ఒకటి చూసిస్తారు. లేకుండా నాకు మందు వద్దు, నాకు ఇంజక్షన్ వద్దు, నాకు సెలైన్ వద్దు, నాకు మింగే ఇవ్వండి, లేదంటే పొడి ఇవ్వండి, పౌడర్ ఇవ్వండి, లేదంటే చిన్నపిల్లలకైతే సిరప్పే ఇవ్వండి, ట్యాబ్లెట్ మింగడు అని చెప్పని మనమే చెప్తే డాక్టర్ గారికి ఎలా ఉంటుంది? బాబు నువ్వు నీ యొక్క ఇబ్బంది నువ్వు చెప్పావు కదా, నీ పరిస్థితిని, అనారోగ్యం గురించి, మందు ఏది ఇవ్వాలో నేనే ఆలోచించిస్తాను, నువ్వు కంగారు పడకు అని చెప్తారు మంచి వాళ్ళైతే. కొంతమంది ఉంటారు కొంచెం సీరియస్గా ఉంటారు, వాళ్ళు ఎలా చెప్తారు, నువ్వే చెప్తావా మందులు కూడా, నువ్వే రాసుకెళ్ళిపో, నువ్వే తీసుకెళ్ళిపో అని చెప్పని మాట్లాడతారు. అలాగే ఉంటుందన్నమాట. మనకున్న పరిస్థితిని, మనకున్న బాధని మనం వ్యక్తపరిస్తే దాన్ని బట్టి మనకి ఏది సూట్ అవుతుంది అనేది మన శరీర తత్వం బట్టి కానీ, మనకి ఉన్న సమస్యని బట్టి కానీ డాక్టరే ఇస్తారు. అలాగే మనకున్న పరిస్థితి కూడా బాబావారికి చెప్తే మనకి ఆ పరిస్థితిని గట్టెక్కించడానికి బాబావారు కూడా ఎంతో ఆలోచిస్తారు, ఆలోచించకుండా అయితే ఉండరు. కాకపోతే ప్రతి మనిషికి కూడా తను చేసుకున్న పాపాలు కొన్ని ఉంటాయన్నమాట. తెలిసి కానీ తెలియక కానీ, గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటాయి. ఆ తప్పులు అనేవి మనకి మంచి జరగనీయకుండా, మన యొక్క పుణ్యం రాకుండా అడ్డుపడుతూ ఉంటాయన్నమాట. దానికి బాబావారికి అవన్నీ తెలుసు కాబట్టి ఏ పనికి ఏది అడ్డుపడుతుంది మనకి అనేది ఆయన బాగా తక్షణంగా చూసి దానికి తగ్గట్టుగా మనకి పరిస్థితి అనేది చక్కబడేటట్టు చేస్తారనమాట. మనమే నిర్ణయం చెప్పేస్తే ఆయనకి తెలుసు మనకి ఎందుకు అది జరగటం లేదు, ఎందుకు ఆ పని అవ్వటం లేదు, ఎందుకు వాయిదా పడుతుంది, ఎందుకు బాధపడాల్సి వస్తుంది అని. మనం చాలా బాధపడుతున్నాము అంటే దాని అర్థం మన కర్మఫలం అనేది ఎంతో చెడుగా ఉంటేనే మనం అంత బాధపడుతున్నాం అన్నమాట. అందులో బాబావారిని నమ్ముకుంటే మనం చెప్పుకుని మనము ఇంట్లో మనం ఇప్పుడు మన ఛానల్లో చెప్పుకునే మాటలు కానీ, మన బాబావారి యొక్క సేవ అనేది కానీ చేసుకుంటూ ఉంటే ఆ ఫలితం అనేది కాస్త తగ్గిస్తారు బాబా. అంతేగాని పూర్తిగా తీసేయడం అనేది కూడా ఆయన చేతుల్లో లేదు. మనం ఎంతోమందికి చెప్పుకున్నాం ఎన్నో రకాలుగా, నామమాత్రంగా మాత్రమే బాబావారిని నమ్ముకున్న వారికి, బాబావారిని మనస్ఫూర్తిగా నమ్ముకుని కష్టం ఆయన ముందు పెట్టిన వారికి ఆయన మనకు సహాయం చేసి నామమాత్రంగా మాత్రమే ఆ బాధని అనుభవించేలాగా చేస్తారు, తాత్కాలికంగా అనుభవించేలా చేస్తారు. పూర్తిగా అనుభవించేటట్టయితే మనం అసలు ఉండలేమండి. మన యొక్క తప్పు ఎంత ఘోరంగా ఉందో మనకి తెలియదు. ఓకేనా? మనము మన యొక్క తప్పు అనేది ఎంతో ఉంటేనే ఆయన నామమాత్రంగా అనుభవింపజేస్తేనే ఇలా ఉందంటే, ఆయన్ని మనం నమ్ముకోకుండా పూర్తిగా మనము ఎలాంటి గురువు ఆశ్రయం, బాబావారి ఆశ్రయం లేకుండా ఉన్నామంటే ఇంకెంత దారుణంగా ఉంటుందో. ఇక్కడికి నాకు బాబావారు ఎంత మేలు చేస్తున్నారో, ఎంత నన్ను కాపాడుతున్నారో మనకు తెలియదు అని చెప్పి మనం సరిపెట్టుకుని, బాబా నువ్వు నాకు తోడు ఉండు, నాకు ఈ పరిస్థితిని తట్టుకునే శక్తిని, ధైర్యాన్ని ఇవ్వు, త్వరగా నాకు దీని నుండి విముక్తి కలిగించు, అందులో నువ్వు సహాయపడు బాబా అని చెప్పని మనం ఆయన్ని అడగాలన్నమాట. అడగందే అమ్మైనా పెట్టదు అని అంటారు కదా, అలాగే మనకున్న పరిస్థితులు బాబావారు చూస్తూనే ఉంటారు. కానీ మనంతట మనం వెళ్ళి ఆయన దగ్గర మోకరించి మన కష్టం బాధని చెప్పుకొని, నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, నువ్వే నాకు సహాయం చేయి బాబా అని చెప్పి మనస్ఫూర్తిగా చేతులు చాచి ఆయన పాదాలు పట్టుకుని అర్థిస్తే ఆయన తప్పకుండా మనకి కొంతలో కొంత నామమాత్రంగా అనుభవింప చేసి ఆ కష్టాన్ని నుంచి మనల్ని గట్టెక్కించడంలో 100% ఆయన యొక్క చేయి అనేది మనకి అందిస్తారనమాట. ఆయనకి తెలియనిదంటూ లేదు, ఆయన చూడందంటూ లేదు, ఆయన మనకి ఇవ్వనిదంటూ లేదు. కాకపోతే మన యొక్క కర్మఫలాలు బలీయమైనవి, చాలా బలమైనవి, అవి తప్పించుకోవడం ఎవరి వలన కాదు. బాబావారు కూడా చెప్పేది అదే, నువ్వు నీ యొక్క కర్మ ఫలితాలను తప్పించుకోవడానికి నా సేవ చెయ్యి, పూజలు కాదు, పూజలు వద్దు. నీ చేతులతో నువ్వు గత జన్మలో తెలియక చేసిన పనులకు కారణంగానే ఇప్పుడు బాధలు అనుభవిస్తున్నావు కాబట్టి నీ చేతే నేను ఆ పనులు నా సేవ ద్వారా చేయించుకుని మంచి దారిలో నడిపి మంచి బుద్ధులు మంచి నడవడిక నేర్పి ఆ చెడు తీసేయడంలోనే నీ యొక్క కర్మ ఫలితం కూడా తగ్గిస్తాను అని చెప్పని ఆయనకి సేవ చేయమని చెప్తారు బాబావారు. అందుకనే మనకి హారతులు కానీ పారాయణ కానీ ఇలాంటివి నామజపం కానీ ఇవి చాలా ఉపయోగపడతాయి. ఇవి చెప్తే అందరూ ఎలా ఫీల్ అవుతారంటే అబ్బా అన్నట్టుగా అనిపిస్తుందండి. మన సాయి బంధువులు ఎవరైనా ఆలోచించండి, రాయాలా చేయాలా అనిపిస్తుంది. కానీ అందులోనే మర్మమంతా దాగి ఉంది. ఆయన సహాయపడడానికి ఆయన్ని మనం మనస్ఫూర్తిగా అంగీకరించి ఏకాగ్రతగా నిరంతరం ఆయన్ని తలుచుకుంటేనే మన సమస్యలకు పరిష్కారం ఉందనేది ఎవరు నమ్మరనమాట. ఇంకా దానికి ఎవరము ఏమీ చేయలేము, ఎవరమైనా సరే కొంతవరకే చేయగలుగుతాం. ఇప్పుడు సామెతలు కూడా వినుంటారు, గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలం కానీ నీళ్లు తాగించగలమా అని చెప్పని అంటారు. అలాగే మనం కూడా చెయ్యాలి, చెయ్యండి చెయ్యండి అని చెప్తాం కానీ బలవంతంగా చేయలేము, చేయించలేము. వాళ్ళు చేద్దామని చూసినా వాళ్ళ యొక్క చెడు కర్మ అనేది ఖచ్చితంగా అడ్డుపడిపోతూనే ఉంటుంది ఇలాంటి మంచి పనుల్లో. కాబట్టి అలాంటి దృష్టిని కూడా లేకుండా, అలాంటి అడ్డంకులు కూడా రాకుండా మొత్తం నువ్వే చూసుకో, నాదేమీ లేదు, ఒక బొమ్మ లాంటి వాడిని నేను, నువ్వే ఆడించు అని చెప్పి బాబావారిని సర్వం ఆయనకి అప్పచెప్పేయాలండి. కష్టమైన ఆయనకి అప్పచెప్పాలి, బాధ అయినా సుఖమైనా ఏదైనా, మనం ఒక పని ద్వారా పొందిన కష్టమైనా ఒక పని ద్వారా పొందిన నష్టమైనా అన్నీ ఆయనకే అప్పచెప్పి సర్వం సాయి సమర్పయామి అని అనుకోవాలన్నమాట. అలాంటప్పుడు మాత్రమే మనకి బాబావారు తన చెయ్యి అనేది అందిస్తారు. మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ గుర్తొచ్చినప్పుడల్లా ఆయన ముందు కూర్చుని ఏడ్చి బాధపడి నువ్వు నాకు సహాయం చేయట్లేదు అని అంటే మాత్రం ఆయన ఏమీ చేయరు, అలా చూస్తూ ఉంటారు. ఇది 100% కరెక్ట్ అనమాట. కాబట్టి ఆయన సేవ చేసుకోండి, ఆయన్ని అడగండి. ఏ రకంగా అయితే ఆయన కరుణిస్తారో మీకు ఆల్రెడీ మనం చెప్తూనే ఉంటాము, ఆ రకంగా ఆయన్ని పొందండి బాబావారిని. అప్పుడు మాత్రమే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏదైనా కావచ్చు, పిల్లల విషయం కావచ్చు, పెద్దవాళ్ళ విషయం కావచ్చు, ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఇంకా కుటుంబంలో మనస్పర్ధలు ఏదైనా అవ్వచ్చండి. దేనికైనా సరే బాబావారిని నమ్ముకుంటే ఆయన చేయలేనిదంటూ ఏమీ లేదు. మీకు బాబావారి మీద నమ్మకం ఉందా? ఉంటే ఒకసారి చేసి చూడండి, ఫలితం మీకే అద్భుతంగా ఉంటుంది. ఆయన వెంటనే ఏది ఇమ్మంటే ఇవ్వరు. మన యొక్క పరిశీలన అనేది వెంటనే ఇస్తే ఆయన మనకు గుర్తుండరండి, అందుకే ఆయన ఇవ్వరనమాట. ఆయన్ని బాగా గుర్తు పెట్టుకునేలాగా చేసే మనకి ఏదైనా ఇస్తారనమాట. ఎందుకంటే మళ్ళీ మర్చిపోం కదా, మనలాంటివి ఆయన కాదు కదా, మనిషి కాదు కదా, భగవంతుడు దైవస్వరూపుడు గురువు అనమాట. మనం భగవంతుడిగా కొలుస్తాం, గురువు. కాబట్టి ఆయన అంత త్వరగా ఏది ఇవ్వరు. దానికి తగ్గ సాధన మనం చేసుకోవాలి, అప్పుడు మాత్రమే ఫలితం అందుతుంది. కాబట్టి మన సాయి బంధువులందరూ ఆయన్ని అడగండి, కోరొద్దు. ఏదైనా సరే అడిగి తీసుకోండి, ఆయన ఇస్తారు. దానికి తగ్గట్టుగా మీరు ఎలా ఉండాలనేది మనం చెప్పుకున్నాం కాబట్టి అలా ప్రవర్తించండి. బాబావారు అందరికీ మంచి చేస్తారు, అందరినీ కాపాడుతూ ఉండాలని, మన సాయి బంధువుల ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.